న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన సరిపోదా శనివారం మూవీలో ఎస్‌జే సూర్య విలన్గా విశ్వరూపం ప్రదర్శించాడు. అయితే ఓ విషయంలో భాగంగా ఇప్పుడు ఈ క్రేజీ విలన్ హీరో నానికి సోషల్ మీడియా వేదికగా క్షమాపణలు చెప్పాడు. ఒకప్పటి కోలీవుడ్ డైరెక్టర్ ఎస్‌జే సూర్య ఇప్పుడు విలన్ పాత్రలతో అదరగొడుతున్నాడు. తమిళంతో పాటు తెలుగులోనూ వరుసగా సినిమాలు చేస్తున్నాడు. ఆ మధ్యన రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్ సినిమాలో విలన్గా అదరగొట్టాడు ఎస్‌జే సూర్య. అంతకు ముందు న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన సరిపోదా శనివారం మూవీలోనూ ప్రతినాయకుడిగా విలనిజం పండించాడు. అవినీతిపరుడైన పోలీస్ అధికారి దయా పాత్రలో అందరినీ భయపెట్టాడు. ఈ పాత్రకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. ఇప్పటిదే పాత్రకు గాను మరో గొప్ప గుర్తింపు దక్కింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల్లో ఉత్తమ సహాయ నటుడిగా ఎంపికయ్యాడు ఎస్‌జే సూర్య. ఇందుకుగాను hero natural star Nani social media వేదికగా సూర్యకు అభినందనలు తెలియజేశాడు. కంగ్రాట్స్ సర్, మీరు ఈ సినిమాకి కేవలం సహాయ నటుడు మాత్రమే కాదు, మీరు అన్ని ఈ అవార్డుకు మీరు అన్ని విధాలా అర్హులు అని సూర్యపై ప్రశంసలు కురిపించాడు నాని. అయితే ఆ సమయంలో సినిమా షూటింగ్ పనుల్లో బిజీగా ఉన్న ఎస్‌జే సూర్య thanks అంటూ కేవలం ఒక్క మాటలో రిప్లై ఇచ్చాడట. చాలా ధన్యవాదాలు నేచురల్ స్టార్ నాని గారు అని నాని రిప్లై ఇచ్చాడట. అయితే ఇది సరైన పద్ధతి కాదని గ్రహించిన ఎస్‌జే సూర్య శనివారం నానికి క్షమాపణలు చెపుతూ ఓ నోట్ను రిలీజ్ చేశాడు. My dear natural star Nani గారికి, దయచేసి నన్ను క్షమించండి. షూటింగ్ మధ్యలో ఉండటం వల్ల మీ అభినందనలపై సరిగా స్పందించలేకపోయాను. మీకు కేవలం thank you sir అని చెప్పడం సరికాదని నాకు తెలుసు. మీరు, దర్శకుడు వివేక్ గారు మద్దతుగా లేకపోతే ఈ ప్రయాణం సాధ్యమయ్యేది కాదు. మీరు తెరపై మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా హీరో. మీ అభినందనలకు మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు అని రాసుకొచ్చారు సూర్య. డియర్ న్యాచురల్ మెరిసే నక్షత్రం గుర్తులో నేమీస్ Nani sir. Sorry, in between the shoot I tweeted, so it was not a proper tweet. Just thank you sir. మూడు హృదయాకారాలతో నవ్వుతున్న ముఖం, చేతులు ముడుచుకున్న వ్యక్తి, చేతులు ముడుచుకున్న వ్యక్తి, చేతులు ముడుచుకున్న వ్యక్తి. Won't be enough for sure. Without you మరియు director Vivek sir support from shoot to this tweet that output not possible. You are not only hero on screen. https t.co/fmh6c9hc SJ Suryah @ing SJ Suryah May 31, 2025. ప్రస్తుతం ఈ నటుడు చేసిన ట్వీట్ నెట్టింట వైరలవుతోంది. ఎలాంటి మొహమాటం లేకుండా క్షమాపణలు చెప్పిన సూర్యపై సినీ అభిమానులు, నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.